హాయ్ గైస్, ఏంటి వీడు ఇన్ని కూల్ డ్రింక్స్ అన్నీ ముందు పెట్టుకొని ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా? ఇవాళ మనం చేయబోయే స్పెషల్ ఎక్స్పెరిమెంట్ వచ్చేసి ఆలా, రిన్ ఆలా. సో ఈ రిన్ ఆలా ఈ డ్రింక్స్ అన్నిట్లో వేస్తే వీటి కలర్ అన్నిటినీ తీసేస్తుంది. ఇంకొక రెండు లిక్విడ్స్ కూడా మీకు సర్ప్రైజ్ ఉంటుంది. సో థమ్స్అప్లో కలర్ తీసేస్తుందా లేదా చూద్దాము. థమ్స్అప్లో ఆలా వేస్తే కలర్ పోతుందా లేదా?
ఆల్మోస్ట్ ఒక 70 to 80% తీసేసింది.
సో మనం స్టింగ్ని ట్రై చేద్దాం.
స్టింగ్ కలర్ని చాలా స్పీడ్గా తీసేసింది. అండ్ కలర్ ఆల్మోస్ట్ 80% తీసేసింది, 90% ఆల్మోస్ట్. ఓకే.
ఓకే, మ్యాంగో మాజా. మాజాలో కూడా మనకి ఆల్మోస్ట్ తీసేసింది మాజాని కూడా. సో ఆ థిక్నెస్ అయితే పోలేదు, కాకపోతే ఆ మాజాకి ఉన్న ఎల్లో కలర్ని అయితే తీసేసింది. And next jeera. As expected. Okay, and then orange. Wow, orange కలర్ని కూడా కంప్లీట్గా తీసేసింది. Then Fizz, Appy Fizz. Appy Fizz ఇది అయితే ఒక దెబ్బకే కంప్లీట్గా ఆ కలర్ని రిమూవ్ చేసేసింది. And next Mountain Dew. Mountain Dew colour కూడా జస్ట్ చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది, చాలా క్లియర్ అయిపోయింది మౌంటైన్ డ్యూది కూడా. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇక్కడ Paper boat వారి స్వింగ్ గోవా ఫ్లేవర్ చూద్దాం దీని కలర్ ఏం చేస్తుందో. ఇదేంటి డిఫరెంట్ కలర్ అయిపోయింది, ఇది అసలు కలర్ పోయింది కానీ. సో ఇది మాత్రం కలర్ పోవట్లేదు, కలర్ అయితే పోవట్లేదు. అండ్ మీకు రెండు సర్ప్రైజింగ్ లిక్విడ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఫస్ట్ది వచ్చేసి Dettol. ఈ డెటాల్ది మనకి ఇది అలా తీసేస్తుందా లేదా Dettol కలర్ని? Dettol కలర్ చూడడానికి చాలా థిక్నెస్ ఉంది. నో ఫ్రెండ్స్, Dettol కలర్ని అయితే అలా తీసేయలేకపోతుంది, యాజ్ it is ఉంది, కలర్లో డిఫరెన్స్ అయితే ఏం లేదు. అండ్ ఇంకొక లిక్విడ్ వచ్చేసి సేమ్ Dettol కలర్లోనే ఉండే మన పెట్రోల్. సో పెట్రోల్ కలర్ని అలా తీసేయగలదా లేదా? పెట్రోల్ కలర్ని అలా తీసేయలేదు కానీ ఏదో సపరేట్ సపరేట్ కనిపిస్తున్నాయి రెండు లిక్విడ్స్ కంప్లీట్గా. ఇది ఎంత మిక్స్ చేసినా సరే మనకి ఏమవుతుందంటే కొంచెం హీట్ అయింది అండ్ సపరేట్ అయిపోయాయి. మనకు ఇక్కడ చూస్తే 2 లేయర్స్ కనిపిస్తున్నాయి నాకైతే, 2 లేయర్స్. సో ఇది ఫ్రెండ్స్, ఆలాతో నా దగ్గర ఉన్న ఆల్మోస్ట్ అన్ని లిక్విడ్స్తోని నేను ఎక్స్పెరిమెంట్ అయితే చేశాను, including petrol and Dettol as మీకు చెప్పినట్టుగా. So thank you for watching, thank you very much. Please like, share and subscribe.